ఇదంతా ఓన్లీ jagan టార్గెట్టా? లేదంటే టీడీపీ కలిసి రావడానికి ఇదంతా చేస్తున్నారా? పోనీ కాంగ్రెస్ పార్టీ కొంతైనా దీనివల్ల ఏమన్నా ఉపయోగం ఉంటుందా?
రాహుల్ గాంధీ ఫార్ములా ఆవిడ ఫాలో అవుతున్నారు. రాహుల్ గాంధీ ఏంటంటే కమ్యూనిస్టు ఐడియాలజీ ఫాలో అవుతాడు.
హుహు.
ఈవిడ కూడా కమ్యూనిస్ట్ పబ్లిసిటిస్ట్ అంటది.
హ్మ్.
కమ్యూనిస్టులు మీరు చూస్తే కింద పడి డొల్లుతారు, పాపం నిజంగా వాళ్ళు సిన్సియర్ కార్యకర్తలు.
అవును. హ్మ్.
కింద పడి డొల్లుతారు, కొట్టేయించుకుంటారు, తోయించుకుంటారు, అంతే ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఎప్పటికీ అధికారంలోకి రారు, కానీ పోరాడుతూనే ఉంటారు వాళ్ళు.
అంటే పని చేస్తారు. ప్రతిఫలం ఆశించరు. హ్మ్. హ్మ్.
ఆ పోరాటం ప్రజలకు ఎక్కిసావదు, ప్రజల కోసమే పోరాడతారు.
అవును. హ్మ్. అంతే ప్రజా పోరాటాలే.
కాకపోతే మా కోసం అని మాత్రం వాళ్ళు అనుకోరు ప్రజలు.
హ్మ్.
ఈవెన్ వాళ్ళ కార్యకర్తలు కూడా అనుకోరు.
అదే.
వాళ్ళ కార్యకర్తలు కూడా వేరే పార్టీకి ఓటేస్తారు, కానీ కమ్యూనిస్ట్ పార్టీ అంటే అభిమానం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు షర్మిల కూడా అంతే అనమాట.
అవమానం ఉంటది. హ్మ్.
ఆవిడంటే అభిమానం ఉంటుంది, ఆవిడకి ఓటేయరు, కానీ ఆవిడకి మాత్రం ప్రచారం వస్తుంది.
హ్మ్. హ్మ్. అంటే ఆవిడ ప్రయోజనమైనా చూసుకోవాలి. కాంగ్రెస్ ప్రయోజనమైనా చూసుకోవాలి. రెండు కనిపించట్లేదేమో అని ఇక్కడ.
అంటే ప్రాక్టికల్గా ఒక లెక్క ఉంటుందండి. మనం ఏదైనా ఒక అడుగు వేసేటప్పుడు, ఇప్పుడు నేను ఛానల్లో నుంచి బయటకు వచ్చేటప్పుడు ఓ లెక్క వేసుకున్నాం, మనం ఈ భావజాలాల్లో పనిచేయలేం, ఎస్పెషల్లీ డబ్బులు సంపాదించి పెట్టండి అంటే మన వల్ల కాదు.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
ముప్పై ఏళ్ళు మనం ఫీల్డ్లో పనిచేసి మనకున్న క్రెడిట్ని, అంటే మనం ఎవరి దగ్గర చేతులు చాచలేదు కాబట్టి అవతలోడు మనకి గౌరవం ఇస్తాడు.
హ్మ్. అవును.
ఈ గౌరవాన్ని ఇవాళ వెళ్ళి మనం చేయి చాచి ఆ ఛానల్లోడికి డబ్బులు ఇప్పిస్తే ఈ క్రెడిట్ అంతా మనం ముప్పై ఏళ్ళ కష్టమంతా తీసుకెళ్ళి బూడిదలో పోసిన పన్నీరే కదా.
అగౌరవం పోగొట్టుకో. హ్మ్. ఆడికి తాకట్టేసినట్టే. హ్మ్.
వాడేమంటాడు, వాడే యాంగిల్లో వాడిది కరెక్ట్, మన ఛానల్.
హ్మ్.